అందరికీ నమస్తే. ఇక తెలంగాణలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు ఇచ్చింది. ఆరు గ్యారంటీలో ప్రధానంగా ఇందిరమ్మ ఇండ్లు ఒకటి. ఇక కేసీఆర్ డబుల్ బెడ్రూమ్లు కట్టిండా బాబు, అంతా ఆగమాగం. అది కాంట్రాక్టర్లు ఎక్కువ పైసలు తిన్నారు. తర్వాత కాంగ్రెస్ పార్టీ నాయకులకి కానీ కార్యకర్తలకి కానీ ఆ ఇల్లులు వచ్చేటటువంటి ప్రక్రియ చేయట్లేదు. మేము ఇందిరమ్మ ఇండ్లు తీసుకురాబోతా ఉన్నాం. చాలా సువిశాలంగా ఇందిరమ్మ ఇండ్లు ఎటువంటి భేదాలు ఎటువంటి భేషజాలు లేకుండా బాజాప్తా అన్ని వర్గాల ప్రజలకి పార్టీలకు అతీతంగా ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పి ఎన్నికల కంటే ముందు చెప్పారు. ఎన్నికల కంటే ముందు చెప్పిండ్రు. ఒక్కో ఇంటికి ఐదు లక్షల రూపాయలు ఇస్తాం, ఆ తర్వాత ఇంటి స్థలం లేని వాళ్ళకు కూడా ఇంటి స్థలం ఇస్తాం, రెండు వందల యాభై గజాలు ఎవరెవరైతే తెలంగాణ ఉద్యమకారులు ఉన్నారో వాళ్ళకి రెండు వందల యాభై గజాలు ప్రభుత్వమే ఇచ్చి ఇందిరమ్మ ఇండ్లు వాళ్ళకి ఇస్తుంది అని చెప్పారు. వచ్చుడుతోటే మూడు నెలల్లోనే, కేవలం ఒక వంద రోజులు అనుకోండి, వంద రోజుల్లోనే ఇందిరమ్మ ఇండ్లు ప్రారంభం చేస్తాం, ఇదిగో మొదటి దశ, అదిగో మొదటి దశ అని చెప్పి అప్పటి నుంచి చెప్పుకుంటూ వస్తున్నారు. అవునా కాదు? ఇది వాస్తవం. ఎన్ని ఇల్లు ఇస్తామని చెప్పారు నియోజకవర్గానికి? మూడు వేల ఐదు వందల ఇల్లు ఇస్తాం. నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో లబ్ధిదారులను నిష్పక్షపాతంగా పారదర్శకంగా ఎంపిక చేస్తా ఉన్నాం. ఆడ ఎంపీడీ వాళ్ళకి బాధ్యతలు ఇచ్చినాం, ప్రత్యేకమైనటువంటి ఆఫీసర్లు ఉన్నారు. ఇంకా ఏంది అని చెప్పేసి అన్నారు కదా. ఇప్పటి వరకు పదిహేను నెలలు అయిపోతా ఉన్నది, ఒక్క అడుగు కూడా ముందుకు పడలే. ఒక అడుగు ఎందుకు ముందు పడలేదని చెప్తా ఉన్నామనంటే ఒక్క ఇంటికి కూడా ఇంతవరకు శాంక్షన్ చేసింది లేదు. శాంక్షన్ చేసిర్రేమో ఈ మధ్యలో శాంక్షన్ చేసిర్రు కానీ బిల్లు ఇచ్చింది లేదు. శాంక్షన్ చేసి ఆ ఇల్లు కొద్దిగా పునాదులు అయిపోయి బేస్మెంట్ దాకొచ్చి ఆ ఖాతాదారుడి అకౌంట్లో ఓ లక్ష లక్ష రూపాయలు పడితే నియోజకవర్గానికి అది కూడా మూడు వందల మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇస్తే ఇగో బాజాప్తా మొదలు పెట్టిందని చెప్పుకోవచ్చు. ఆలస్యం అవుతా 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 వచ్చింది. ఇక మొన్న గ్రామ సభలు పెట్టిండ్రు, లబ్ధిదారులను ఎంపిక చేసినాం, ఎవరెవరికైతే రాలేదో వచ్చిన వాళ్ళ పేర్లు కూడా వినిపిస్తామని చెప్పి కథ చేసిండ్రు. మొత్తం టెంట్లు వేసిండ్రు. పోలీస్ అధికారులను పెట్టుకొని ఎమ్మెల్యే పోలేదాడికి, ఎమ్మెల్యే పోతే ఓ మండలంలోనో నియోజకవర్గంలోనో నాలుగైదు ప్రాంతాలకు తిరిగింది తప్ప అన్ని సభలకు తిరగలే. సో ఇక అక్కడ ఇందిరమ్మ ఇండ్లు పేర్లు వచ్చినాయని చెప్పి కొంతమంది ప్రకటించేటటువంటి ప్రయత్నం చేసిర్రు. రేషన్ కార్డులు కొంతమంది ప్రకటించేటటువంటి ప్రయత్నం చేస్తే అనేక మంది అరే అర్హులకి ఇల్లు రాలేదు, రేకుల చెట్లు ఉండేటోళ్ళకి ఇల్లు రాలేదు, గుడిసెలో ఉండేటోళ్ళకి ఇల్లు రాలేదు, ఆల్రెడీ ఇండ్లు ఉన్న వాళ్ళకే మళ్ళీ ఇండ్ల పేర్లు ఎట్లా వస్తాయని చెప్పి లబ్ధిదారులు అంతా కూడా ఆడికెళ్ళి ఎవరెవరైతే పేర్లు రాలేదో వాళ్ళంతా వచ్చిన లబ్ధిదారుల పేర్లని వ్యతిరేకించేటటువంటి ప్రయత్నం చేస్తే ఆడ కొద్దిగా అరే ఇదేదో మళ్ళా రివర్స్ అయ్యేటట్టుంది మనకి, ఇట్లా కాదు కదా, మళ్ళీ మార్పులు చేర్పులు చేయండి, మళ్ళీ దరఖాస్తులు తీసుకోండి, మళ్ళీ దరఖాస్తులు తీసుకున్నారు. సో ఇట్లా పదిహేను నెలల నుంచి టైం పాస్ చేసుకుంటూ వస్తున్నటువంటి క్రమంలో మొన్న ఒక అడుగు ముందుకేసింది. ఒక అడుగు ముందుకేసి ఏం చేసినటువంటి వీళ్ళు ఒక అడుగు ముందుకేసి ఇక పైలట్ ప్రాజెక్ట్, దీన్ని పైలట్ ప్రాజెక్ట్ గా తీసుకుంటున్నాం. పైలట్ ప్రాజెక్ట్ కింద ఆ పైలట్ ప్రాజెక్టు ఆ మండలానికి ఒక గ్రామం, మండలానికి ఒక గ్రామం పైలట్ ప్రాజెక్ట్ అని చెప్పేసి చెప్పిండ్రు. మండలానికి ఒక గ్రామం ప్రాజెక్ట్ పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకుంటున్నాం అని చెప్పి చెప్పేసి అన్నారు. ఎమ్మెల్యేలు ఈ మధ్యనే ఆ పైలట్ గ్రామానికి పోయిర్రు, ముగ్గులు పోసి ఆడ కొద్దిగా హడావుడి చేసేటటువంటి కార్యక్రమం చేశారు. చేస్తే ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం కూడా ఏం చెప్తా ఉందనంటే, మీరు స్వతహాగా రాష్ట్ర ప్రభుత్వం ఏవేవైతే మీరు ఇండ్లు ఇస్తా ఉన్నారో రాష్ట్ర ప్రభుత్వం తరపున, రైట్, మేము కూడా దానికి ఎంతో కొంత జమ చేస్తాం. మేము కూడా ఇప్పుడు ఎంత ఇస్తున్నారు, ఈడ ఐదు లక్షలు అని చెప్పిర్రు. మన ప్రభుత్వం ఐదు లక్షలు అని చెప్పింది కదా, దానికి ఒక రెండు లక్షలు, దానికి ఒక రెండు లక్షలు మేము ఇస్తాం. అంటే దీంట్లో ప్రభుత్వం మూడైనా సరే, మూడు ప్లస్ రెండు అయినా చేసుకోవచ్చు, లేకపోతే ఇక మన ప్రభుత్వం దగ్గర కొద్దిగా ఎక్కువ పైసలు ఉంటే ప్రభుత్వం ఐదు ఇచ్చి ప్లస్ రెండు అయినా చేసుకోవచ్చు. సో ఇక అది రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి సత్సంబంధాలను బట్టి ఈ రెండు లక్షలు ఇవ్వాలి అని అంటే మాత్రానికి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒక యాప్ తీసుకొస్తా ఉందట. ఆ యాప్ లో ఖచ్చితంగా ఎంటర్ చేయాలి, డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేయాలి. మీరు ఏవేవైతే ఇప్పుడు నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇద్దామని చెప్పి డిసైడ్ చేసిండ్రో, ప్రభుత్వం మీరు మీ దగ్గర లెక్కున్నదో వీళ్ళ అందరి కూడా తీసుకొచ్చి కేంద్రం తీసుకొచ్చినటువంటి యాప్ లో కూడా నమోదు చేయాలా వీళ్ళ డేటా అంతా అని చెప్పేసి కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో వినపడుతున్నటువంటి చర్చ. దీని ద్వారాగా మరికొంత ఆలస్యం కాబోతా ఉన్నాయి ఇందిరమ్మ ఇండ్లు, మరికొంత ఆలస్యం జాప్యం జరగబోతా ఉంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు కొంత ఆలోచన చేయాలి. ఇందిరమ్మ ఇండ్లు వాళ్ళు ఇచ్చిన రెండు లక్షల రూపాయలు తీసుకుంటే మళ్ళా ఆ యాప్ పోర్టల్ మీద ప్రధాని నరేంద్ర మోదీ గారి ఫోటో ఉంటది, లేకపోతే దానికి సంబంధించినటువంటి ఆ గృహ శాఖకు సంబంధించినటువంటి మంత్రి ఫోటో ఉండాలి. అవసరమైతే ఇంటి దగ్గర ఇప్పుడు మూడు రంగులు వేసుకుంటాం కదా, ఇందిరమ్మ ఇండ్లు ఏడాడో ఉండదు కదా మనం పెట్టిన పోస్టర్, ఇదిగో ఈ గుర్తుందిగా, ఈ గుర్తులు అవసరమైతే ఇందిరమ్మ ఫోటోతో పాటు ఈడ ఏతో నరేంద్ర మోదీ గారి ఫోటో కూడా వేయాలి. అదొక ఆలోచన ఉన్నది. ఆ తర్వాత మరి ఇప్పుడు పైసలు లేవు ఎక్కువ, రాష్ట్ర ప్రభుత్వం దగ్గర పైసలు లేవు, ఆడికెళ్ళి ఎంతో కొంత కేంద్రం నుంచి వచ్చినాయి అనుకో కొంత సపోర్ట్ అవుతాయి. సో ఈ రెండు ఆలోచనలో ప్రభుత్వం ప్రస్తుతం అయితే ఉన్నది. యాక్సెప్ట్ చేద్దామా కేంద్ర ప్రభుత్వంది, లేకపోతే బాజాప్తా మనం ఇచ్చేటటువంటి ప్రయత్నం చేద్దామా? ఇస్తే మాత్రానికి వాళ్ళ యాప్లో మొత్తం డీటెయిల్స్ అన్ని పెట్టాలి. ఇప్పటికే లేట్ అయిపోయింది, ఇప్పటికే లేట్ అయిపోయింది. వాస్తవంగా ఇందిరమ్మ ఇండ్లు ఎప్పుడో ఇస్తామని చెప్పిర్రు. ఇందిరమ్మ ఇండ్లు వచ్చిన ఆ ఒక రెండు మూడు నెలల్లోనే లబ్ధిదారులు గుర్తించి ఫటాఫటా అయిపోతుంది, ఏముండదు ఇక బాజాప్తా అయిపోతుంది అని చెప్పారు. కానీ ఆలస్యం అవుతా వస్తా ఉంది. ఎందుకు ఆలస్యం అవుతుంది అంటే పైసలు లేవు. అది మనం చెప్తాం కాదు, ముఖ్యమంత్రి గారు సీదా మనం చెప్పిండు, మా దగ్గర ఎక్కువ పైసలు అయితే లేవు, చిన్న చిన్నగా ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి. ఆ తర్వాత మంత్రులు చెప్పే మాటలు కూడా అవే కదా, మంత్రులు చెప్పే మాటలు కూడా అవే కాబట్టి సో ఇందిరమ్మ ఇండ్ల విషయంలో మాత్రానికి కొద్దిగా ఆ జాప్యం అయితే జరగబోతా ఉంది. కానీ పైలట్ ప్రాజెక్ట్ కింద ప్రతి మండలానికి ఒక గ్రామాన్ని అయితే సెలెక్ట్ చేసిర్రు. ఆ తర్వాత వేరే గ్రామాలలో కూడా లిస్ట్ కూడా సిద్ధం చేసి పెట్టుకున్నారు, సిద్ధం చేసి పెట్టుకున్నారు. జూన్ లో ఏం చేసిర్రు తెలుసా? జూన్ లో జూన్ రెండో తారీఖు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం చాలా ఘనంగా జరుపుకున్నాం కదా రాష్ట్రం మొత్తం. హైదరాబాద్ లో ఉన్నటువంటి పెద్ద పెద్ద హోర్డింగ్లు, బోర్డింగ్లు, ఆ తర్వాత మెట్రోకి సంబంధించినటువంటి ఆ పిల్లర్ల దగ్గర మెట్రో లైన్ల మీద ఇంకేంది మేము నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇచ్చేసినాం అని చెప్పి రాసుకున్నారండి బాబు. జూన్లోనే రాసుకున్నారు మూడు వేల ఐదు వందల ఇల్లు ఏడొచ్చినాయి ఎక్కడొచ్చినాయి అని చెప్పి అప్పుడు కొంత చర్చ నడిచింది. సో ఇప్పుడు కొద్దిగా కొద్దిగా ముందుకైతే అడుగులు వేసిర్రు. కానీ మరి ఎట్లా బిల్లులు ఇచ్చే లోపే, మొదటి బిల్లు ఇచ్చే లోపే కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి సహ సహకారం తీసుకుందామా లేకపోతే మనమే సొంతగా పోవాలా అనేటటువంటి చర్చలు అయితే ఆ ప్రస్తుతం ప్రభుత్వంలో అయితే జరుగుతున్నట్టు తెలుస్తా ఉంది. దీనివల్ల కొంత డిలే అయ్యేటటువంటి అవకాశం, లబ్ధిదారులు పేర్లైతే మార్పులు చేర్పులు ఏముండవు, అలాగే పైలట్ ప్రాజెక్ట్ ఉంటది. ఆ తర్వాత ఎంతమంది అయితే సెలెక్ట్ చేసిర్రో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు మొదటి దశ పేర్లు ఉంటాయి. కాకపోతే ఎట్లా ముందుకు తీసుకోవాలి, కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి సహకారం తీసుకోవాలా లేకపోతే మనమే ముందుకు పోవాలా అనేటటువంటి ఆలోచనలో మాత్రానికి ఆ ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉంది అనేది మాత్రానికి కొంత సోషల్ మీడియాలో వినపడతా ఉంది. మరి చూడాలా దీనికి సంబంధించి ఆ మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎట్లా నిర్ణయం తీసుకోబోతా ఉంది అనేది మాత్రానికి అతి త్వరలోనే మనకి తెలియబోతుంది.